ఈరోజు బుధవారం ఆంధ్రజ్యోతి పత్రికలో చైర్మన్ ఎమ్మెల్యే పట్టిసూనకు వచ్చిండు, ఏదో ప్రచురణ అయింది కదా, దాని మీద నేను వివరణ ఇస్తా. నాకు ఎమ్మెల్యేకు ఏం గొడవ లేదు. నేను నా వ్యక్తిగత నా హెల్త్ మెంటల్ టెన్షన్ అందుకోసం నేను రాజీనామాకు సిద్ధమైన. ఒకటి వాస్తవం, రాజీనామాకు సిద్ధమైన టెంపుల్లా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి. ఆ అవకతవకలు మరి నాకు నచ్చక నేను దానికి సిద్ధపడ్డా తప్ప నాకు నా నా వాల్యూ నాకు ఇచ్చిండు. నా నాకు నా ఎమ్మెల్యేకి పడకపోతే నాకు చైర్మన్ ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు? నేను మా ఊళ్ళో అన్నిటికన్నా ఎక్కువ ఇల్లు ఇచ్చుకున్నా, అన్నిటికున్నా పెన్షన్ తెచ్చుకున్నా, నాకు ఎమ్మెల్యేకి పడదని పెట్టినాడు. ఇది తప్పు, ఇది మానుకోవాలా. మీరు వివరణ అడగండి నాకు, మీరు వివరణ అడగండి. పటేల్ నేను ఎందుకు రాజీనామా చేస్తున్నావు అని నాకు అడగండి కదా. అడిగి నాకు మీరు పేపర్లు వేయరు కదా. ఉట్టినే రామ్ పటేల్ది ఎమ్మెల్యే పడకొచ్చింది, రామ్ పటేల్ది శీను పటేల్ పడకొచ్చింది, ఏంటి రాసుడు? మీరు వివరణ అడగండి, నేను చెప్తావు కదా. నేను ఏ రోజు కూడా చెప్పాలి, నేను ఆ రోజు కూడా మీకు చెప్పిన ఎమ్మెల్యే గురించి ఒకటి చెప్పినాను, మీ ప్రెస్సులు వచ్చారు, మీరు చెప్పినా ఎమ్మెల్యే గురించి ఒకటే మాట్లాడాను నేను. నేను నా వ్యక్తిగతంగా ఆరోగ్యం బాగాలేదు, ఈ మెంటల్ టెన్షన్ నాకు నాకైతే నచ్చదు. ఏదైనా చెడు పని ఉంటే నాకు నచ్చదే నచ్చదు. దానికోసం రాజీనామా సిద్ధమైన తప్ప నాకు ఎమ్మెల్యేకు వేరే వ్యక్తికు నాకు ఏమీ సంబంధం లేదు. నచ్చితే ఉంటా, లేకుండా ఇంట్లో ఉంటా. ఇదేనా
ఒకటి చైర్మన్ గారు, ఒక విషయం, ఎమ్మెల్యే గారి విషయంలో మీరు క్లారిటీ ఇచ్చారు. ఆలయంలో అవకతవకలు జరుగుతున్నాయి అనే విషయం చెప్తారు కదా, అవకతవకలు అంటే ఎలాంటి అవకతవకలు జరుగుతున్నాయి?
ఏ ఒక్కరితో ఒకటి అంటే ఇప్పుడు అడ అడ కూర్చుంటాం, ఒక పూజారి కూర్చుంటాడు, వాని దగ్గర డబ్బులు తీసుకుంటారు, వా వానికి చిట్టి ఇయ్యరు, రిసిప్ట్ ఇయ్యరు. అరే ఎన్నిసార్లు మీటింగ్, నేను నేను వచ్చి ఆరు నెలలు అయింది స్వామి, ఒక్కసారైనా మా డిపార్ట్మెంట్ మాకు మీటింగ్, మా బాడీకి మీటింగ్ పిలిచినాడు. నేను బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పిన, బ్యాంక్ స్టేట్మెంట్ ఇయ్యరు. నేను వారానికి ఒక్కసారి మీరు డ్యూటీ చేయాలని చెప్పిన, శనివారం టు శనివారం చేయండి, కానీ ఖచ్చితంగా అక్కడ మంచిగా చేయండి. నేను చెప్పిన రెండు రోజులు, రెండు సోమవారం వస్తాడు, మూడో సోమవారం రారు వాళ్ళు. అంటే ఈ పోస్ట్ ఎందుకు మనం మనకు వాల్యూ లేనప్పుడు?
మరి ఇక్కడ అవకతవకలు జరుగుతున్న విషయాన్ని మీ దేవాదాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారేమన్నా
ఏం అధికారి నాకు వచ్చినైతే అధికారి దృష్టి ఆడిపోతుంది, యాడ తీసుకుపోతుంది, ఏం పట్టుకొచ్చుకోండి.
జిల్లా జిల్లా స్థాయిలో?
ఇప్పుడు నేను ఒక్కళ్ళ కడుపు మీద మొన్నేయ్యా, నాకు నచ్చితే నేను ఉంటా, లేకుంటే వెళ్ళిపోతా. వాడు దొంగ, వాడిని తీసేసాడు, సస్పెండ్, మనకి ఎందుకే? మనకి నచ్చితే ఉండాలి, లేకుంటే వెళ్ళిపోవాలి. వాని గురించి వీని గురించి నేను నేను ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఎప్పుడు కూడా నేను కంప్లీట్ చేయలేదు ఓన్ పేరు మీద. నేను ఇరవై సంవత్సరాల తర్వాత రాజకీయంలో ఏ ఆఫీసర్ మీద కంప్లీట్ చేయలేదు, ఏ వాడి మీద చేయలేదు.
నమస్కారం. జుక్కల్ నియోజక ప్రజలకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా మా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారికి పాదాభివందనాలు చెప్తున్నా. నా పేరు కర్రేవారి రాములు, నేను మాజీ ఎంపీటీసీ, నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్నా. అయితే నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక వార్త ప్రచురితమైంది. ఏంటంటే సమన్వయ లోపం పార్టీకి శాపమని. అయితే దీంట్లో ఏ ముఖ్యంగా నేను మర్చిపోయినా మన విలేకరి సోదరులకు కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఏ రిపోర్టర్ అయినా ఏ రి విలేకరి అయినా ప్రెస్ మీట్ ఉంది నువ్వు రా అని అంటేనే వస్తారు. ఆ రోజు ఏదైతే రామ్ పటేల్ ఉన్నాడో ప్రెస్ వాళ్ళందరికీ ఫోన్ చేసి హనుమాన్ టెంపుల్కు పిలుచుకొని చెప్పడం జరిగింది. ఆ ఏం చెప్పిండో అనేది ఆయన చెప్పలేదు, వాళ్ళ దగ్గర రికార్డ్ లేదు. కాబట్టి మళ్ళా ఈరోజు ఏమంటున్నాడంటే ఎమ్మెల్యేకు నాకు ఏం విభేదాలు లేవు అని అంటున్నాడు. నేను అడుగుతున్న రామ్ పటేల్ గారికి, ఎమ్మెల్యే పేరు తీసుకునే అవకాశం నీకు లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారే. ఎమ్మెల్యే గారు మొట్టమొదట నియోజకవర్గంలో ఇచ్చిన నామినేటెడ్ పోస్టు హనుమాన్ మందిర్ చైర్మన్ ఇచ్చింది నీకు, ఆయన చేతిలో ఉన్నది. మరి దానికి డెబ్బై కోట్ల నిధులు కూడా మన అసెంబ్లీలో మంజూరు చేయడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. నువ్వు ఈరోజు ప్రెస్ వాళ్ళతో ప్రెస్ పిలిచి మాట్లాడుతున్నావు ఏంటంటే ఇక్కడ హనుమాన్ మందిరంలో అవకతవకలు జరుగుతున్నాయని చెప్తున్నావు. అవకతవకలు అంటే నువ్వు లేనప్పుడు కూడా మందిరం నడిచింది, వేరే నా వేరే చైర్మన్లు ఉన్నప్పుడు కూడా నడిచింది. అక్కడ అవకతవకలు జరగకుండా అక్కడ అభివృద్ధి జరగాలే, నీకు గిన్ని నిధులు ఇస్తున్నా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు నీకు అక్కడ చైర్మన్గా నియమించడం జరిగింది. మరి ఈరోజు ప్రెస్ ప్రెస్ల ముంగటనే ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయి అనేది మాట సిగ్గుచేటు. ఈ రకమైన మాటలు మాట్లాడద్దు. మరి మొన్న ఏం చెప్పినారంటే ఎమ్మెల్యే గారికి వివరణ అడిగితే నువ్వే చెప్పినావంట, నా ఆరోగ్యం బాగాలేదు, నా కుటుంబ సమస్యలున్నాయి, నాకు మెంటల్ టెన్షన్ ఉన్నది. అయ్యే బాబు నీకు దండం పెడతాము, నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నువ్వు మెంటల్ టెన్షన్ ఉన్నప్పుడు సార్ దగ్గర పోయి సార్ మరి నాతో నీది అయితలేదు ఎవరికైనా ఇవ్వండి సార్ అని చెప్తే అయిపోతుండే కదా. మరి నేను ఒక్కటే అడుగుతున్న చివరికి, మరి మొన్న మెంటల్ టెన్షన్ బాగాలేదని అంటూ అని చెప్తున్నావు నువ్వే, ఆరోగ్యం బాగాలేదు అంటున్నావు నువ్వే. మరి ఏ ఆరోగ్యం హెల్త్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చినావు ఈరోజు? ఈరోజు ఏదైనా హెల్త్ సర్టిఫికేట్ తీసుకొని ఇగో నేను హెల్తీగా ఉన్నా, మరి ఇప్పటి నుంచి ఇగో నేను ఈ అవకతవకలు జరగనీయా, మరి ఇక్కడ నేను దీన్ని అభివృద్ధి పథంలో చేస్తామని చూపిస్తున్నావా? ఇప్పటి కూడా నువ్వు మెన్షన్ మెంటల్ టెన్షన్లో ఉన్నావు, మరి నీ ఆరోగ్యం బాగాలేదు అందరికి గుర్తున్నది. నీకు నియోజకవర్గంలోనే ఒక సెకండ్ స్థాయి కార్యకర్తకి ఇవ్వాల్సిన ఏదైతే మద్దతు ఉందో సపోర్ట్ ఉందో అంత అందరికన్నా నీకు ఎక్కువ ఇవ్వడం జరిగింది. నాకు కూడా నేను ఎప్పుడన్నా ఫోన్ చేస్తే ఎప్పుడన్నా మాట్లాడితే అన్నగారు అని మాట్లాడతాడు, ఏదైనా మెసేజ్ పెడితే అన్న అని మెసేజ్ పెడతాడు సారు. ఎందుకంటే సారు ఒక చదువుకున్న ఆయన ఉన్నాడు, ఆయన లండన్లో పిహెచ్డి చేసిండు, అందరికీ తెలుసు. మరి ఆయన మనకు ఒకటే చెప్పిండు ఎమ్మెల్యే గారు, మనకు చేతనైతే చెయ్యాలా, మనతోని వ్యవస్థకు కానీ పార్టీకి కానీ నష్టమైతే మరి గప్చి కూర్చుండాలని చెప్పిండు. మరి ఇది ఏదైతే జరిగిందో దీని మీద ఎమ్మెల్యే గారు చీడ పురుగులకు ఏరేస్తామని చెప్పిండు. ఇంతకుముందు కూడా కొన్ని చీడ పురుగులు ఏరేసిండు, మేము దానికి సాటిస్ఫై అయినాం. మరి ఇది కూడా ఏ పురుగో మీరు ఆలోచించి దీని మీద తొందరగానే నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఇప్పటికైనా ఇటువంటి వాళ్ళ మీద దృష్టి పెట్టి నియోజకవర్గం మీద ఒకసారి మీరు పునరాలోచించాలని కోరుకుంటూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.